నెల్లూరు నగరంలోని కామాటి వీధి కృష్ణ మందిరం కళ్యాణ మండపం నందు ఈరోజు ఉదయం నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో పీఎం లోన్ పెట్టుకున్న వారికి సమావేశాన్ని అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి వారి కార్యవర్గం ఆచార్యంలో అర్జన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హ్యాండ్ క్రాఫ్ట్ అర్జీ సెల్ తిరుపతి బ్రాంచ్ ఏడి సత్యమూర్తి గారు, స్కిల్ డెవలప్మెంట్ శాఖ నెల్లూరు డిఎస్డిఓ వినీల్ కుమార్, 47వ division corporator Potluri Ramakrishna, artisan cell రాష్ట్ర కన్వీనర్ బంగారు బాబు, స్కిల్ డెవలప్మెంట్ కాశయ్య అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సీనంపూడి సుబ్బన్న ఆచారి, ఎస్బి హోమ్ అధినేత స్టేట్ ఇండస్ట్రియల్ స్వర్ణకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు పట్టణంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో మన చేతి వృత్తిదారులందరికీ కూడా హ్యాండిక్రాఫ్ట్ ఆర్టిజన్ కార్డులు అనేవి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మన తిరుపతి బ్రాంచ్ నుంచి ఆ కార్డులు పంపిణీ చేసేందుకు మన అధికారులు సత్యమూర్తి సారు, అలాగే ఈ కార్డులు సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టిజన్ కార్డులు అనేవి వాటి ఉపయోగాలు ఏంది, వాటి మన చేతి వృత్తిదారులకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయని తెలియజేసేందుకు కూడా ఈరోజు వచ్చున్నారు. వాటికి సంథింగ్ ఇన్సూరెన్స్ ఉంది, అదేవిధంగా సబ్సిడీ రుణాలు కూడా ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. ఇవే కాకుండా ఈరోజు పిఎం విశ్వకర్మ లోన్స్ కోసం అనేక వేల మంది కూడా లోన్కి అప్లై చేసుకున్నారు. దానికి సంబంధించి ఈరోజు బ్యాంకుల దగ్గరికి వెళ్తే ట్రైనింగ్ సర్టిఫికేట్ కావాలని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ ట్రైనింగ్ ఎవరు ఏందనేది తెలుసుకునేదానికి ఈరోజు మన ఈ సమావేశంలో వారిని మన ముఖ్య అతిథిగా Central Government Skill Development Centre సంబంధించి వాళ్ళు సర్టిఫికేట్లు అందజేస్తారు. దాని గురించి విధి విధానాలు కూడా సార్ మన విజి వినీల్ కుమార్ గారు సార్ కూడా వచ్చున్నారు. అదేవిధంగా మహిళలు కూడా అనేక మంది పిఎం విశ్వకర్మ యోజనకి లోన్ అప్లై చేసుకున్నారు టైలరింగ్ కోసంగా. వారికి టైలరింగ్ సర్టిఫికేట్ అవసరమై ఈరోజు మన బ్యాంకుల్లో ఖచ్చితంగా అది అవసరం. దానికి సంబంధించి కూడా మన సార్ కాశీ సార్ వచ్చున్నారు. దానికి మహిళలకు ఈ టైలరింగ్ సర్టిఫికేట్లు ఏ విధంగా ఎన్ని రోజులు కోచింగ్ తీసుకోవాలా, దాని మీద విధి విధానాలు కూడా తయారు చెప్తారు. అవన్నీ కూడా తెలుసుకొని మనందరం కూడా ఆ సర్టిఫికేట్లు పొంది మన బ్యాంక్ లోన్ కానీ దానికి సంబంధించినటువంటి మనకు పనిముట్లు కూడా ఇస్తారు పిఎం విశ్వకర్మ సంబంధించి. అవన్నీ కూడా సార్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు ఖజానా వెంకట శేషయ్య ఆచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
నా పేరు సత్యమూర్తి. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాము Handicraft Service Centre, Ministry of Textiles office తిరుపతిలో వచ్చినాము. ఇప్పుడు ఈ కార్యక్రమం ఏమంటే ఇక్కడ ఒక అవేర్నెస్ క్యాంప్ చౌపాల్ అని చెప్పేసి ఒక అవేర్నెస్ క్యాంప్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ క్యాంప్లో ఏమి అవేర్నెస్ చేస్తున్నామంటే మా డిపార్ట్మెంట్ తరఫున ఐడి కార్డు ఈ హస్తకళ పని చేస్తున్న వాళ్ళందరికీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో గోల్డ్ స్మిత్, వుడ్ కార్వింగ్, మళ్ళీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ చేస్తున్న అందరికీ ఐడి కార్డు కొత్తదిగా డిస్ట్రిబ్యూట్ చేసినందుకోసం, మళ్ళీ మీరు ఆ బెనిఫిట్స్, ఆ కార్డు బెనిఫిట్స్ ఏమి అవరకు అన్ని అవేర్నెస్ చేసినందుకోసం ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది చౌపాల్ అని చెప్తారు. ఇది ఇండియా ముழுవన్ అన్ని జిల్లాల ఉంద హ్యాండిక్రాఫ్ట్ సర్వీస్ సెంటర్స్ అందరూ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ నెల్లూరు జిల్లా తరఫున ఇక్కడ తిరుపతి ఆఫీస్ నుండి వచ్చేసి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్. ఇందులో ఇప్పుడు ఈ కొత్తగా వచ్చేసిన ఐడి కార్డ్స్ ఇక్కడ వచ్చిన అన్ని హస్తకళాకారులు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆ హ్యాండిక్రాఫ్ట్స్ ఐడి కార్డ్ బెనిఫిట్స్ ఏమి, అది ఎక్కడ వరకు మార్కెటింగ్కు హెల్ప్ చేస్తుంది, మళ్ళీ అవర్ ట్రైనింగ్ ఎక్కడ హెల్ప్ చేస్తుంది, అన్ని అవరకు హస్తకళాకారులకు డైరెక్ట్గా అవర్ జిల్లాకే వచ్చేసి అవర్ క్లస్టర్కి వచ్చేసి అన్ని బెనిఫిట్స్ ఒక ఎక్స్ప్లెయిన్ చేసి కొత్తగా అప్లై చేస్తున్న వరకు అప్లికేషన్ తీసుకున్నాము. అది ప్రాసెస్ చేసి అవరికి కొత్త కార్డు ఇష్యూ చేసినందుకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము.
Skill development officer, AP State Skill Development Corporation, Nellore జిల్లాలో ఉన్నాను. AP State Skill Development Corporation, National Skill Development Corporation ఈ రెండు కూడా సంయుక్తంగా పిఎం విశ్వకర్మ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏదైతే ఆర్టిషియన్స్ ఉన్నారో వాళ్ళకి ఒక రికగ్నిషన్ ప్రియర్ లెర్నింగ్ అనే ట్రైనింగ్ లాగా ఒక 5 డేస్ రిఫ్రెష్మెంట్ ట్రైనింగ్స్ లాగా కండక్ట్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. దీనిలో దాదాపు ఒక 18 రకాల చేతివృత్తులు ఉన్న వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇప్పటికి మన నెల్లూరు జిల్లాలో ఒక 4000 మంది దాకా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. సో దీనికి తగినట్లు టైలరింగ్కి సంబంధించి కానీ, గోల్డ్ స్మిత్, కార్పెంటర్, దర్జీ, బార్బర్ ఇలాంటి వాటన్నిటికి కూడా చాలా మంది ఔత్సాహికులందరూ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మన నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక 7 ట్రైనింగ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసాము. ఇంకా ఒక 10 ట్రైనింగ్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. అది కూడా ఒక వారం 10 రోజుల్లో ఒక 10 ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి ఎక్కువ మందికి ఉపాధి ఈ విధమైన ఈ అవకాశం ఉపయోగించుకునే విధంగా మా వంతు కృషి చేస్తున్నాము. ఇందులో ఎవరైతే ఈ పిఎం విశ్వకర్మలు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున 15,000 రూపాయలు పనిముట్లకు కూడా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఈ యొక్క లబ్ధిని మీరు ఏ ఏ యొక్క ఉద్దేశంతో గవర్నమెంట్ ఇస్తా ఉందో దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం కార్యవర్గానికి మరియు అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ వర్కులు వివిధ వృత్తులు చేసుకున్న వాళ్ళందరినీ సమీకృతం చేసి ఈ కృష్ణ మందిరంలో ఇక్కడ ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఆర్టిజన్ కార్డ్స్ వారికి 5 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉండేటువంటి ఒక ఆర్టిజన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుపతి నుంచి వచ్చిన ఈ కార్డ్స్ సంబంధించిన అధికారులు వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ వివిధ వృత్తుల వారికి ఆ కార్డు వల్ల ఉపయోగం, అవి ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేశారు. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే 5 సంవత్సరాల్లో మన వృత్తిలో ఉన్న నైపుణ్యతను మరియు దేశ విదేశాల్లో కూడా ఈ కార్డుకున్న ఒక ఉపయోగాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్డును ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వారి యొక్క వృత్తిని నైపుణ్యాన్ని పెంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.